చూసిర్రా, నీళ్ళ కోసం ఎండనైతే దంచి కొడుతుంది ఫుల్. ఇగో ఈ బర్రెలతోటి ఇదే గోస. వర్షాకాలం వచ్చిందంటే ఏడ చిన్న మడుగు కనబడితే అంతే, ఆడికే పోయి బొరుతూనే ఉంటాయి. ఇగో ఇట్లా. Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వీడియో ఏంటంటే, వర్షాకాలం వచ్చిందంటే పాడి రైతులకి ఎంత కష్టమో తెలుసా? ఏం కష్టం అంటుర్రా? ఏడ చిన్న చినుకు పడ్డా, ఏడ కొంచెం అంత గుంత అయినా చూసిర్రా ఎట్లా పోయి బొరుతాయో చూడండి. మొత్తం అవి కడగాలని అంటే పాలు ఇచ్చేటప్పుడు, పాలిచ్చే వాటికైతే పాలు పిండేటప్పుడు కడగాలని అంటే ఎంత కష్టం. ఆ మేకప్ను తీసేస్తేనే మళ్ళీ మరి అందంగా ఉంటాయి. మనుషులు మేము మేకప్ వేస్తే అందంగా ఉంటే, మా పశువులు అయితే మేకప్ తీసేసిన తర్వాత అందంగా ఉంటాయి చూడండి. ఇగో ఎక్కడ నీళ్ళు పెట్టడానికని ఇడిచిపెడితే ఎక్కడ కొన్ని నీళ్ళు ఉంటే నీళ్ళు తాగడం ఆపేస్తాయి, గడ్డి మేయడం ఆపేస్తాయి. ఇంకా వీటికి బొర్రడమే తర్వాయి. ఇగో ఇదండి ఈ వర్షాకాలం వస్తే ఈ బర్రెలతోటైతే ఇంగో ఈ గోసలు ఉంటాయి. ఎంతగానం ఈ బురద పూసుకుంటే ఏంది, మళ్ళీ కడగకపోతే ఈగలు దోమలు అంతా తయారైతే మొత్తం ఆగమాగం చేస్తాయి. మొత్తం మళ్ళీ తోకలకి ఎంత పొడుగుంటాయి ఆ తోకలు బారెడు, ఆ తోకలతోటి కొడుతుంటే మనం కూడా మేకప్ వేసుకున్నట్టు అయిపోతాం. లే లే హై హై అన్నా లేవయి, ఏమన్నా లేవయి, ఇక ఉరికొస్తాయి. అవి చూడండి, కొమ్ములకు కూడా పూసుకోవడం అవసరమా? పొడిచి పొడిచి పూసుకుంటాయి కొమ్ములకి మొత్తం. మంచిగా మేయమని వదిలేస్తే, కొంచెం మబ్బు పడ్డదని వదిలేస్తే ఇక చూసిర్రా ఎంతగానం ఉరికొచ్చి ఉరికొచ్చి ఇంతగానం ఉరుకుతున్నాయి, ఎంతగానం దూపకొద్దున్నాయో అనుకున్నా. వచ్చి ఫస్ట్ వాటర్ నీళ్ళు తాగొచ్చు కదా, నీళ్ళు తాగకుండా వచ్చి అవి అట్లా బొరుతున్నాయి. హై నడవండి పండి. చెప్పితే వింటే మనుషులు, ఇవి చెప్తే వినే మనుషులు కాదు కదా, ఒక్కటేస్తేనే వినే పశువులు అన్నట్టు అస్సలే వినాయి. ఇక ఎంతగానం సతాయించుతూ ఉంటాయి చూడుర్రి. ఇక తీసుకుపోయి ఇక నీడ పట్ల కట్టేయాలి. ఎండ కొట్టి కొట్టినట్టు కొడుతుంది కదా, ఇది మబ్బు ఎండ. ఈ ఎండకి వెళ్ళినప్పుడైతే బాగా సుర్రుమని అంటది, ఈపులు బగ్గుమంటాయి. ఇట్లాంటి వాటికి ఏమవుతుంది అని అంటే జ్వరం వస్తుంది. ఏంది, ఎర్రదొమ్మ జ్వరం వస్తుంది. అందుకే ఈ కొట్టి కొట్టని ఎండకైతే అస్సలు కట్టేయద్దు. పూర్తిగా మబ్బు పడ్డదంటే ఏం కాదు, పూర్తిగా మబ్బు పడలేదు కాబట్టి బాగా ఎండ వెళ్ళినప్పుడైతే బాగా వెళ్తుంది. అందుకే వాటికి ఈపులు మంట మండి ఉరికిపోయి బొరుతున్నాయి చూసిర్రా. ఇప్పుడైతే టైము పదకొండు అయిపోతుంది.
పదకొండు గంటలకే గింతగానం కొడుతుంది. కానీ వర్షాలు అయితే ఎప్పుడు వస్తాయి వస్తాయి అన్నట్టే ఆకాశానికి వేసి చూసుడు అవుతుంది, కానీ వర్షాలు అయితే వస్తలేవు ఫ్రెండ్స్. చూడండి ఎక్కడి అక్కడనే పనులు అయితే బాగా ఆగిపోయినాయి. కైకిలి కూడా ఏం దొరుకుతలేదు. పాడి పశువులకైతే ఒడ్ల పొన్న గడ్డి కోసానికైతే పడుతుంది వర్షం, గంతేగాని చీరలలో నీళ్ళు వచ్చేటట్టు అయితే పడతలేదు. చూసిర్రా, ఇవైతే ఇక ఎండకు గుంజుకపోతూ ఉంటాయి. నీళ్ళు కరెక్ట్ టైంకి పెట్టకపోతే ఉరుకుతాయి ఇక చేతులకి తీసుకొని పోవుడే ఎటైనా. చూడండి ఇక నీడకు వచ్చేటట్టయితే ఇగో సలాకలు వాతినాం. సలాకలు అయితే వీటి కోసమే ఇక భూమిలో వేసి కొట్టాలి. చూసిర్రా, ఏమైనా రాసుకునుడు ఎండకు వశపడక రాసుకుంటూ ఉంటాయి. ఈ భూమిని అయితే ఇగో పాతాలి ఫ్రెండ్స్. చూడండి బలం లేదు కదా, రాయి తీసుకొచ్చుకొని కొట్టాలి. ఇదండి బర్రెలతోటి వర్షాకాలం వస్తేనైతే ఈ గోసలు. ఈ మేకప్లు వేసుకుంటే మనుషులు మేకప్ వేస్తే అందంగా ఉంటారు, ఇవి మేకప్ తీస్తేనే అందంగా నల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి. ఓకేనా? ఇప్పటిదాకా మబ్బు పడి పడి ఎండ బాగా కొడుతుంది కదా, అందుకోసం ఉరికొచ్చింది. నీళ్ళైతే కొన్ని తాగినట్టు వేసింది, చప్పడిక వండి పొరుతుంది. మనల్ని ఎవరైనా తిట్టాలని అన్నా కానీ ఏమంటారు, బర్రె పోల్చే తిడతారు. కానీ పాపం అది ఏం చేస్తుంది చెప్పండి, దాని డ్యూటీ అది చేస్తుంది. అది ఎట్లా అయినా సరే మనకైతే మేలైతే చేస్తుంది కదా, మనకైతే ఆదాయాన్ని అయితే ఇస్తుంది. ఒకవేళ ఇట్లా బట్టలు మప్పుకున్నా ఏం చేసినా, అరే బర్రెలాగా తింటున్నావు ఏం పని చేస్తలేవు, బర్రె మాపుకున్నట్టు మాపుకున్నావు అని అంటారు. బర్రెతో పోల్చుతారు. ఆవులతో అయితే పోల్చారు. ఆవులైతే కొంచెం నీళ్ళ పక్కకు కట్టేసిన, బురద పక్కకు కట్టేసిన, వర్షం వచ్చినా ఏం వచ్చినా ఎంత ఎండగొట్టినా సరే కొంచెం కూడా పండి అస్సలు బుర్రయి కొంచెం కూడా బురదను అంటించుకో, అసలు బురదలకు దిగినే దిగాయి ఆవులైతే ఖచ్చితంగా. ఇదొక్కటైతే ఆవులలో మంచి లక్షణం. ఇక బర్రెలను అయితే కడిగి కడిగి సావాలి మొత్తం బర్రెలతోటైతే. ఇక ఇదే ఊరికే బురద పూసుకుంటూనే ఉంటాయి. వర్షాకాలం వచ్చిందంటే మస్తు తిప్పలు వీటితోటి అయితే ఘోరమైన తిప్పలు ఉంటుంది. ఇక చూసిర్రా, ఇంతగానం అంటించుకున్న తర్వాత మళ్ళీ ఇక ఇంటికి పోయిన తర్వాత పాలు పిండేటప్పుడు దుడ్డు బురద ఎట్లుంటుంది, పాలు తాగేటప్పుడు కష్టం ఉంటుంది కాబట్టి మొత్తం కడగక తప్పది. రోజు పొద్దు మాపు స్నానమే స్నానం వర్షాకాలం అయిపోయేదాకా. ఆవులతోటైతే ఆ బెనిఫిట్ ఉంటుంది మంచిగా, ఏం బురద అంటించుకో ఏం అంటించుకో. కానీ వీటి రంగులు వేరైనా, వీటి రూపాలు వేరైనా, వీటి గుణం మాత్రం స్వచ్ఛమైన పాలిచ్చే గుణం, మనల్ని కాపాడే గుణం అన్నట్టు. చెట్లు ఎన్ని రకాలుగా ఉన్నా వాటి పండు తీపి ఒకటే అన్నట్టు. ఇవి వీటి రంగులు ఎన్నైనా ఇవి ఇచ్చే పాల రంగు ఒకటే, వీటి గుణం ఒకటే. పాడి రైతులకి జై జై కిసాన్. పాడి పంట రెండు సుభిక్షంగా ఉండాలి, మన దేశం సురక్షితంగా ఉండాలి అని కోరుకుంటూ ఓకేనా, బాయ్. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.
ఈ వర్షాకాలం పాడి పశువులతోటి ఎంత కష్టమో చెప్పిన కదా, తప్పకుండా చూసి లైక్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.